హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ varalakshmi vratham మంచిగా జరుపుకున్నారని అనుకుంటున్నానండి. అందరిపై ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదంతా కూడా ముందు రోజు నైటే ఇట్లా దేవుని సామానన్నీ తోమేసుకొని గంధం బొట్లు ఇవన్నీ పెట్టి పెట్టేసుకుంటున్నాను అనమాట. పళ్ళాల్లో అన్నీ సర్ది పెట్టేసుకుంటే రెడీగా ఇక మార్నింగ్ ఇంక ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి ఇంక అన్నీ చేసేసుకుంటున్నాను. పూలు అవన్నీ తీసుకొచ్చుకున్నాను అప్పుడే. నేను సింధు ఇద్దరం వెళ్ళాము. అసలు ఎంత రష్ ఉందోనండి, అసలు విపరీతమైన ట్రాఫిక్ జామ్ అయిపోయి చాలా టైం పట్టిందనమాట ఇంటికి వచ్చేసరికి. ఇంకా పూలు అవన్నీ ఫ్రిడ్జ్లో ఉంచేసుకున్నాను వాడిపోకుండా. నాకు దేవుని మందిరం ముందరే పీఠం ఏర్పాటు చేసుకుంటాననమాట. ఇంకా మళ్ళీ నాకు ఆ డోర్లు అవి తీయడానికి రావు, అందుకని పక్కనే ఇట్లా తాంబాలాల్లో అన్నీ సర్దేసి పెట్టుకుంటాననమాట. ఇంకా పసుపు కుంకుమ మనకి ఇంక ఏమేమి కావాలో అవన్నీ కూడా తీసేసుకుంటాను బయటికి. ఇంకా ఒక రెండు పళ్ళాల్లో రెడీగా సర్ది పెట్టుకుంటాను. ముందు రోజు ఇవన్నీ సర్ది పెట్టుకుంటే మార్నింగ్ కొంచెం పని సేవ్ అవుతుంది అనమాట మనకి. ఇంకా మళ్ళీ వంట చేయడం ఇవన్నీ ఉంటాయి కదా పొద్దున్నే, అందుకోసం. ఇక ముగ్గే కొంచెం ఈసారి డిసప్పాయింట్ అయిందండి. ఫుల్ వర్షం అనమాట ఆ రోజు, ముందు రోజు నైటు పెద్ద ఉరుములు, వర్షము, కరెంటు కూడా సరిగా లేదు రాత్రంతా. మామూలుగా మనం పూజ ఏదన్నా పెట్టుకున్నాము అనుకోండి, అలారం పెట్టుకున్న టైం కన్నా ముందే అసలు నిద్ర పట్టదు కూడా, అయ్యో తెల్లారిపోద్దేమో అని చెప్పి. అది నాకే ఉంటుందో అందరికీ అలా ఉంటుందో తెలియదు కానీ అసలు ఇంకా నిద్రే రాలేదనమాట. వన్ థర్టీ టూ నుంచి మెలకువతోనే ఉన్నాను. ఇంకా ఫోర్ కల్లా లేచేసాను అనమాట. ఇంకా లేచేసి వచ్చేసి ఇంకా కింద ఒకసారి హాల్ మాప్ వేసేసుకొని ఇంకా బయట చూస్తే ఫుల్ వాటర్ నిలబడిపోయినాయి, పంచల వరకు వచ్చేసాయి అనమాట, కారిడార్ వరకు. ఇంకా అవన్నీ ఒకసారి అలా చిమ్మేసి ఒక చిన్న ముగ్గు వేసేసుకున్నాను. మళ్ళీ వర్షం పడేలాగే ఉండింది, అప్పటికి తుప్పరు పడతా ఉండింది. ఇంక ఇక్కడ వంటలు ఇవన్నీ స్టార్ట్ చేసేసాను స్నానం అది చేసేసి వచ్చాక. ఇంకా నేనైతే నైవేద్యాలకి వడ, సుకి, పొంగలి, బెల్లపు పొంగలి, ఇంకా కొంచెం దద్దోజనము, పులిహోర, ఇవి ఐదు రకాలు చేశాను. అంతే, ఒక ఐదు రకాలు పెట్టుకున్నాను అనమాట. ముందు ఇవన్నీ సిద్ధం చేసేసుకొని నేను అన్నీ ఒక పళ్ళెంలో నైవేద్యాలన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటే ఇంక మళ్ళీ మనం ఒకసారి కూర్చుంటే ఇంకా మధ్యలో లేకుండా ఉండేలాగా చూసుకుంటానన్నమాట.
అమ్మవారికి పూజ చేసుకోవాలంటే ఎంత ఇష్టంగా ఉంటుందో కదండి మనకి. వరల varalakshmi vratham ఆనవాయితీ లేదని చెప్పి చాలామంది చేసుకోరు. నాకు తెలిసినంతటి వరకు ఆ తల్లికి ప్రతి ఒక్కళ్ళు కూడా పూజ చేసుకోవచ్చండి. మనకి మనస్ఫూర్తిగా మనకి ఇష్టం ఉండిందనుకోండి, హ్యాపీగా చేసుకోవచ్చు. వ్రత కథలో కూడా ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు వర్ణాల భేదం ఏమీ ఉండదనమాట. మనస్ఫూర్తిగా ఆ తల్లికి చేసుకోవచ్చు అనమాట పూజ అనేది. నేను ఫస్ట్లో మొదట్లో భయపడి నార్మల్గా పూజ చేసుకునేదాన్ని. చిన్న గౌరమ్మని పెట్టుకొని పసుపు దారం అది పెట్టుకొని పూజ చేసుకునేదాన్ని అనమాట రెగ్యులర్గా. ఇంకా ఏమైనా చదువుకునేవి చదువుకునేదాన్ని. ఇంకా తర్వాత తర్వాత నాకు ఇష్టంగా అనిపించేదనమాట. అక్కడ నేను చూసేదాన్ని. అక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు అందరూ చాలా చాలా బాగా చేసుకునేవాళ్ళు. మనకు మనసులో గట్టిగా సంకల్పం ఉండిందనుకోండి, ఇంకా అదే ఉంటుంది మనకు చేసుకోవాలి అని చెప్పి. ఇంకా బయట గుడుల్లో చేసేటప్పుడు అక్కడికి వెళ్ళేదాన్ని అనమాట. ఇంకా అక్కడ కూడా పాల్గొనేదాన్ని. నేను కూడా కూర్చోవచ్చు అని అడిగి కూర్చునేదాన్ని అనమాట. అప్పుడు అక్కడ పంతులు గారు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడినప్పుడు చెప్పారు, అలా ఏం లేదమ్మా, అందరూ చక్కగా చేసుకోవచ్చు varalakshmi vratham, ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవచ్చు అని చెప్పేవాళ్ళు అనమాట. అట్లా నేను ఒకళ్ళని కాదు, ఒక ముగ్గురు నలుగురిని మనకి పూజారులు ఉంటారు కదా, వాళ్ళని కనుక్కున్నాకే అప్పుడు మొదలు పెట్టుకున్నానండి. ఫస్ట్ అసలు మనము భయాలు పెట్టుకోకూడదు. మనకి ఇష్టంగా అనిపించినప్పుడు పూజారులు గారు మనకు దగ్గరలో ఉన్న పూజారులు గారిని కనుక్కొని వాళ్ళ ప్రకారం వెళ్ళిపోవడమే. అంటే మళ్ళీ సోషల్ మీడియాలో వీటన్నిటిలో రకరకాలుగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తా ఉంటారు కదా, అన్నీ నమ్మేసేయకూడదు. ఎప్పుడైనా సరే మనకు దగ్గరలో ఉన్న వాళ్ళని మన మన ప్రాంతంలో వాళ్ళకి వాళ్ళు చెప్పే విధంగా మనం ఆచరిస్తే సరిపోద్ది అనుకుంటాను నేను. ఆ తర్వాత నాకు ఇక ధైర్యం వచ్చింది. ఇట్లా ఆచారం అవన్నీ లేవు అంటే, ఒకప్పుడు వ్యవసాయ కుటుంబాలు ఉండేవాళ్ళు, వాళ్ళకి అసలు ఆ పనులతో సరిపోయేవి కదండి. ఇట్లా వ్రతాలు పూజలు ఇవన్నీ చేసేంత తీరికలు ఉంటాయి చెప్పండి వాళ్ళకి. ఇప్పుడు మాదే తీసుకుంటే అమ్మగారిని అత్తమ్మ వాళ్ళు వీళ్ళ వీళ్ళు వీళ్ళందరూ కూడా వ్యవసాయం పనులు చేసుకునే వాళ్ళే అనమాట. ఇప్పటికి కూడా అదే మాకు వ్యవసాయమే చేస్తూ ఉంటారు. ఆ రోజుల్లో మొత్తం వాళ్ళే కష్టపడాలి కదా, అన్నీ వాళ్ళే చేసుకునేవాళ్ళు. మగవాళ్ళతో పాటు ఆడవాళ్ళు అంతే కష్టం చేసేవాళ్ళు అనమాట. ఇంకా వాళ్ళకి అసలు అంత తీరికలు ఉండేవి కాదు. ఈ పూజలన్నిటికి కూడా మనకే ఎక్కువ వర్క్ ఉంటుంది కదండి ఆడవాళ్ళకి. అంటే మనం ప్రసాదాలు చేయడం కావచ్చు, దేవుని దగ్గర అన్నీ అలంకరించుకోవడం కావచ్చు, ఇవన్నీ మనకి ఆడవాళ్ళకి ఎక్కువ వర్క్ ఉంటుంది. ఆ రోజుల్లో ఏంటంటే మగవాళ్ళతో పాటుగా వాళ్ళకి రెట్టింపు వరకు ఆడవాళ్ళకి ఉండేది కదండి. పొలం పనులకి మగవాళ్ళు వెళ్ళిపోయినా ఇంట్లో ఫుల్ వర్క్ ఉండేది వీళ్ళకి.
మరి బర్రెల దగ్గర పని కావచ్చు, అంటే పాడి ఎక్కువ ఉండేది కదండి ఆ రోజుల్లో. ప్రతి ఇంట్లో పాడి ఉండేదండి. చీకటితో లేకోజామున లేచి ఇంకా అక్కడ వర్క్లన్నీ చేసేవాళ్ళు. ఇంకా పని పని బాటలకు వచ్చే వాళ్ళకి అందరికి అన్నాలు వండి పెట్టాలి. ఇంకా పొలం పనులు కూడా ఒకళ్ళకొకళ్ళు బొదుళ్ళు చేసుకునేవాళ్ళు అనమాట. ఇప్పుడు మన ఇంట్లో పొలం వర్క్కి వస్తే ఆ పనికి అందరూ చుట్టుపక్కల ఆడవాళ్ళందరూ కూడా వచ్చి చేసేవాళ్ళు. ఇప్పుడు నాట్లు వేయడం కావచ్చు, వరి కోతలు కోయడం కావచ్చు, ఇవన్నీ. మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ పనులు, పొలం పనులు ఉన్నప్పుడు మిగతా వాళ్ళు, అట్లా అందరు కలిసి చేసుకునేవాళ్ళు అనమాట అప్పుడు. సో వాళ్ళకి అస్సలు తీరిక అనేదే ఉండేది కాదు. ఇంట్లో పనులు, బయట పనులు అన్నీ కలిసి చేసేవాళ్ళు అనమాట అప్పుడు. అంత హెవీ వర్క్ ఉండేది వాళ్ళకి. ఇప్పుడు మాన్యువల్గా కష్టపడడం ఇవన్నీ తగ్గాయి. చాలా వరకు మిషనరీ పద్ధతులు అవి వచ్చాయి. ఇప్పుడు కొంచెం వాళ్ళు కూడా అన్ని కాస్త ఫ్రీ అయ్యారు కాబట్టి చక్కగా పూజల్లో పాల్గొంటున్నారు. అంటే సామూహికంగా చేస్తుంటారు కదా గుడుల్లో, కలశాలు పెట్టించి చేపిస్తుంటారు అయ్యవార్లు, అక్కడ కూర్చొని పాల్గొంటున్నారనమాట. అంటే ఇంట్లో కూర్చొని ఇవన్నీ చేసుకోలేకపోయినా ఇలా చేసుకుంటున్నారు, చక్కగా పాల్గొంటున్నారు. ఇంట్లో కూడా మంచిగా పూజలు అవి చేసుకుంటారండి. ఈ మధ్య నేను అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు గమనిస్తుంటాను కదా, ఎర్లీ మార్నింగే పూజలన్నీ అయిపోతూ ఉంటాయి. అందరి ఇళ్లల్లో గంటల సౌండ్లు వినిపిస్తుంటాయి అనమాట. చక్కగా పూజలు అవి చేసుకుంటున్నారు బాగా. సో అది అలా మనకి ఆనవాయితీ అవన్నీ ఆ రోజుల్లో లేవు అనడానికి ఇదొక రీజన్ అయ్యి ఉంటుంది అనుకుంటుంటాను. ఈ భయంతోనే నేను, అంటే అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు కాదు కదా, నేను చేయొచ్చు చేయకూడదు అని చెప్పి నేను చాలా రోజులు చేయలేదన్నమాట. కానీ నాకు అలా చూస్తుంటే బాగా నచ్చి ఇట్లా కనుక్కొని ఇంకా చేయొచ్చు అన్న తర్వాత మొదలు పెట్టుకున్నాను నేను కూడా. నేను కూడా స్టార్టింగ్లో ఇట్లాగే టెంపుల్స్ దగ్గర అందరు కూర్చొని చేస్తుంటారు కదా, అక్కడ కూర్చొని చేసుకున్నాను కొద్ది రోజులు. ఇంకా తర్వాత తర్వాత ఇంకా ధైర్యం తెచ్చుకొని చేసుకున్నానండి. ఇంకా ముందర మనం భయపడకూడదు అనమాట. ఏం తప్పు జరిగిపోద్దు ఇక్కడ, ఇలా ఏ ఏం అమ్మవారి శిక్షలు వేసేస్తుందని భయాలు పెట్టుకోకూడదు. ఒక్కటండి, ఎప్పుడు కూడా మనం తెలిసి తెలిసి పొరపాటు చేయకూడదు. తెలియకుండా ఒక పొరపాటు జరిగిపోతే అది అంతా మనకి శిక్షలేసే అంత కోపం తెచ్చుకోదండి అమ్మవారు. మనల్ని బిడ్డగా భావించే దాన్ని క్షమిస్తుందే తప్ప తల్లి పొరపాటుగా భావిస్తుందే తప్ప మనకి శిక్షలేసే అంత ఉండదన్నమాట. మనమే ఆ భయాలన్నీ పెట్టేసుకుంటా ఉంటాము. ఇక్కడ మనకి ఈ ఆవాహన ఇవన్నీ చేసుకోవడం, మంత్రాచరణలు ఇవన్నీ రావు కదా. ప్రతి ఇంకా మొదలుపెట్టినప్పటి నుంచి శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః ఇలా అనుకుంటూ చేసుకుంటూ ఉంటాను నేను. అంటే మన మనసును మెయిన్ అటు ఇటు వెళ్ళనివ్వకూడదు, వేరే వేరే ఆలోచనలు ఇవేమి రానిచ్చుకోకూడదు అనమాట. డైలీ కనకధార ఇవన్నీ చదివేటప్పుడు నేను ఎట్లా నేను ఎలా ఫాలో అవుతుంటానంటే, ఆ తల్లి విగ్రహాన్ని చూస్తూ అభిషేకం చేస్తుంటారు కదా టెంపుల్స్లో, వాటర్తో, పాలతో, పెరుగుతో, ఇట్లా అన్నిటిలో అన్ని పంచామృతాలతో చేస్తుంటారు కదా, ఆ తల్లిని చూస్తూ అలా ఊహించుకుంటూ చదువుకుంటూ ఉంటానన్నమాట. అంటే మన మైండ్ని అటు ఇటు పోనివ్వకుండా పూజ మీదే లగ్నం చేసి ఉంచటం అనమాట. అట్లా నేను అలా ఫాలో అవుతూ ఉంటాను. ఒకరంతా అటు ఇటు మనం మనం టెన్షన్ పెట్టుకోకూడదు ఫస్ట్. అది ఏదో అయిపోద్ది, మనం రాంగ్ చేసేస్తున్నామేమో అని. ముందర ఆ భయాలు పోగొట్టుకోవాలండి. లక్ష్మీ పూజ చేసుకోవాలని ప్రతి ఒక్క మహిళకు ఉంటుందండి. భయాలైతే పెట్టుకోవద్దు. నా ఎక్స్పీరియన్స్ని మీకు చెప్తే ఇలా ఎవరైనా ఆలోచించే వాళ్ళు ఉంటే చేసుకుంటారు కదా అని చెప్పి చెప్తున్నాను. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా చెప్పున్నాను కొంత నా ఎక్స్పీరియన్స్ అంతా కూడా. కాకపోతే అప్పుడు చాలా తక్కువ మంది సబ్స్క్రైబర్స్, ఒక రెండు వేల మంది మూడు వేల మంది ఉన్నారు అంతే. ఇప్పుడు చాలామంది మనకి మనకున్నారు కదా సబ్స్క్రైబర్స్, వాళ్ళకి కూడా చెప్పినట్టు ఉంటుందని చెప్పేసి ఈ వీడియోలో చెప్తున్నాను అనమాట. లక్ష్మీ కటాక్షాన్ని పొందాలి అని ఎవరికి ఉండదని చెప్పండి. ముందుగా అసలు ఆ లక్ష్మీ స్వభావాన్ని మనం అర్థం చేసుకోవాలండి. ఆమె ఇష్ట ఇష్టాలని మనం గ్రహించుకోవాలి. మహాలక్ష్మి తల్లి ఎక్కడెక్కడ కొలువై ఉంటుంది అనేది గ్రహించుకోవాలన్నమాట. పచ్చని పొలంలో, పారే నీటిలో, పసుపు పూసిన గడపలో, స్వచ్ఛమైన చిరునవ్వులు, పరిశుభ్రతలో, సత్యంలో, దానంలో, ధర్మంలో, పాలు, పెరుగు, పసుపు, కుంకుమ, పూలు ఇవన్నీ కూడా లక్ష్మీ నివాసాలే అండి. అశాంతిని, అసంతృప్తిని ఆ తల్లి అస్సలు ఇష్టపడదనమాట. ఎప్పుడు గొడవలు పడడం, ఇతరులను దూషించటం, ఇతరుల గురించి ఏదో ఒకటి చెడుగా మాట్లాడుకోవడం, ఇలాంటివన్నీ ఆ తల్లి అస్సలు ఇష్టపడదండి. ఆ తల్లికి మనం ఎలా ఉండాలో అలా ఉంటే ఇష్టపడుతుందనమాట. మొదట్లో చిన్న చిన్న పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయండి. అంటే కొన్ని వెనక ముందుగా అవుతూ ఉంటాయి, తెలిసి తెలియక. అంటే కొంచెం మనం చేయగా చేయగా అవగాహన వచ్చేస్తూ ఉంటుంది కదా, చక్కగా చేసుకోగలుగుతాము. ఈజీగా కూడా మనకి ఒక ఇది ఏది ముందర ఏది వెనక ఎట్లా సిద్ధం చేసుకోవాలి అన్నీ అలవాటు అయిపోద్ది అనమాట చేస్తూ ఉంటే. ఏదైనా సరే అండి, ఇప్పుడు చిన్నపిల్లాడైనా ఒకేసారి పరిగెత్తాడు కదా పుట్టగానే, మెల్లమెల్లగా అడుగులు వేసుకుంటూ లేచి తప్పటడుగులు వేసి తర్వాత నడక వస్తుంది కదా, అలాగే అనమాట మనకు కూడా. అలా భయపడకూడదు. నేను లలిత చదువుకునేదాన్నండి ఫ్రైడేస్ అలాగా. ఎప్పుడైనా స్కిప్ చేసినా ఎక్కువ శాతం చదువుకోవడానికి ఇష్టపడేదాన్ని అనమాట. ఈ మధ్యకాలంలో చదవకూడదు ఇలాంటి వాదనలు ఇవన్నీ విని భయపడిపోయి అసలు కంప్లీట్గా చదవడం మానేశాను. తర్వాత మళ్ళీ నాకే అనిపించింది, అంటే గురువు దగ్గర గురువు సమక్షంలో నేర్చుకొని చేయాలన్నారు కదా, అప్పుడంటే గురువులు వాళ్ళు అందుబాటులో ఉండేవాళ్ళు. ఇప్పుడు మనకి గురువులు ఇప్పుడు చాగంటి గారు ఇలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రవచనాలతో మనకి వివరిస్తున్నారు కదా, వారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు చక్కగా ఒక వీడియోలో ఎక్కడెక్కడ మనం ఆపాలి, ఎక్కడ ఆపకుండా ఆ లైన్ మొత్తం చదవాలి, ఇవన్నీ కూడా చెప్పున్నారు కదా. వారినే మనం గురువుగా భావించి ఎందుకు చదువుకోకూడదు, ఎందుకు ఆపేయాలి, తల్లికి చదువుకుంటున్నాం కదా అని చెప్పి మళ్ళీ నాకే అనిపించి మళ్ళీ మొదలు పెట్టుకున్నాను అనమాట.
చాలా బాగా అనిపిస్తుందండి లలిత చదువుకుంటే. పొద్దున్నే కుదరలేదు నాకు, ఉదయాన్నే ఇవన్నీ అయ్యేసరికి చాలా టైం పట్టింది. ఇంకా సాయంత్రం కూర్చొని చదువుకున్నాను అనమాట. ఐదింటి నుంచి మళ్ళీ పూజకన్నీ సిద్ధం చేసుకున్నాను. ఆ తర్వాత చదువుకున్నాను అన్నీ కూడా. ఇక పూజకి ఎప్పుడు కూడా అండి ముందు రోజు ప్రిపరేషన్ చాలా ఇంపార్టెంట్. అన్నీ సిద్ధంగా పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఉదయాన్నే మనకి హడావిడి లేకుండా చేసుకోవాలి అంటే ముందు రోజు చేసుకోవాల్సిన పనులు చాలా చక్కగా అన్నీ అమర్చి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పెట్టే అమ్మవారికి తాంబూలం కానీ, చీర, రవిక గుడ్లు అన్నీ సిద్ధంగా ఇది వేటికి వాటికి పళ్ళాల్లో సర్ది పెట్టేసుకున్నాం అనుకోండి, దేవుడి సామాన్లు తోమేసుకొని పటాలు సిద్ధంగా పెట్టుకొని పూలు, పూలమాలలు అన్నీ తెచ్చి పెట్టుకుంటే ఉదయాన్నే హడావిడి ఉండదనమాట. వేటికి వాటికి తాంబూలాల్లో సర్ది పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చివర్లో ధూపం చూపిస్తున్నాను కదా, ఆవు పిడకలు తెచ్చుకున్నానండి మొన్న నేను, మాకు నెల్లూరులో స్టౌనస్పేటలో తీసుకొచ్చుకున్నాను అనమాట. పూజా స్టోర్లో దొరుకుతాయి ఆవు పిడకలు. ఇంకా దాన్ని నేను ఇట్లా నిప్పు కడికిలాగా కాల్చుకొని అందులో సాంబ్రాణి వేస్తానమాట. ఈ ధూపం వేసేటప్పుడు ఆ ఆవు పిడక కాలిన తర్వాత దాంట్లో ఒక చిన్న నెయ్యి బొట్టు, ఆవు నెయ్యి తీసుకొచ్చుకుంటాం కదా, నెయ్యి బొట్టు వేస్తే చాలా మంచిదండి. మంచిగా అట్లా ఎక్కువ స్మోక్ వస్తుంది. ఆ ఆ పొగని మనం పీల్చుకుంటే కూడా చాలా మంచిదనమాట. అందులోంచి వచ్చే ఆ స్మోక్ చాలా మంచిది. అప్పుడప్పుడు ఇట్లా వేస్తూ ఉంటాను ఇంట్లో ఇట్లా పూజలు అవి చేసుకున్నప్పుడు. ఇంకా అది ఇంకా పొద్దున్నే లేచేస్తే ఇంకా ఇవన్నీ సిద్ధంగా ఉంటే హడావిడి లేకుండా చేసేసుకోవచ్చు అనమాట. ఇంక పూజ అంతా అయిపోయాక ఇంకా తోరం అది కట్టించుకున్నాను మా వారితో. ఇంకా చివరిలో కొబ్బరికాయ కొట్టేసుకున్నాను. కథ వినొచ్చు లేదా చదువుకోవచ్చు. అంటే బుక్ అందుబాటులో లేకపోతే ఇప్పుడు మొబైల్లో పెట్టేసుకోవచ్చు కదా, ఇంకా అలా కూడా చేసేసుకోవచ్చు అనమాట. నా పూజ అంతా ఇలా కంప్లీట్ చేసుకున్నాను.
కరోదర సహోదర ఇందిరాయాः అమీతాక్షమధిగమ్య ముదా ముకుంద మానందకంతమనిమేషమనంగతంత్రం ఆకేకరస్థిరకనీనిక పద్మనేత్రం భూత్యై భవేన్మమ భుజంగశయాంగనాయాः కాలాంబుదాళి లలితోరసి కైటభారే ధారాధరే స్ఫురతి యా తటితంగనేవ మాతః సమచ జగతాం మహనీయమాయాः బాహ్యాంతరే మురచితः శృతకౌస్తుభేయా హారావళీవా హరినళీయమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమాభవతు మే కమలాలయాయాः ప్రాప్తం పదం ప్రథమతః ఫలయత్ప్రభావాత్ మాంగళ్యభాజీ మధుమత్తన్మన్మదేన.
సాయంత్రం వాయినాలు అవన్నీ ఇచ్చేశాక ఇంకా ప్రశాంతంగా ఏడున్నర వరకు చదువుకున్నానండి అన్ని స్తోత్రాలు నాకు వచ్చినవన్నీ. ఇంకా ఆ టైంలో నన్ను ఎవ్వరు డిస్టర్బ్ చేయరనమాట. చాలా సంతోషంగా అనిపించింది. అమ్మవారికి చక్కగా ఇలా పూజ చేసుకున్నానండి. మీ అందరిపై కూడా ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవరైనా భయాలు ఉంటే పోగొట్టుకొని చక్కగా తల్లికి చేసుకోవాలి అనుకుంటే అయ్యవారి సమక్షంలో తెలుసుకొని మీరు కూడా మొదలు పెట్టుకొని ఆ తల్లి కటాక్షం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చింటే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.